ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వర్క్ అనమాట. చూడండి వంట చేస్తున్నాను. దగ్గరకు రా, దగ్గరకు రా చూపిస్తా.
నువ్వు నువ్వు మాట్లాడుతుండు.
దా దగ్గరకు రా.
ఉమ్.
ఇగో చూడు, దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఓకే కనిపిస్తుందా?
ఉమ్. ఉమ్.
ఇగో పొడవు కట్ చేసిన దొండకాయ ఫ్రై. ఈరోజు లంచ్కి వచ్చేసి దొండకాయ ఫ్రై. ఇక సన్నంగా కట్ చేస్తాను ఎప్పుడు అలాగేనని చెప్పేసి సన్నంగా పొడవు కట్ చేసిన. ఈరోజు దొండకాయ ఫ్రై వచ్చేసి లంచ్కి. ఇంకా చింతపండు పచ్చి పులుసులాగా చారులా చేద్దామని చెప్పేసి చింతపండు నానబెట్టాను. ఇక రైస్ అయితే అయిపోతుంది. ఇక రైస్ ఇక రైస్ వండేస్తున్నా. ఇక వంట చేస్తే మధ్యాహ్నం లంచ్కి అయితే అయిపోద్ది. ఇక షింక్లో గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు రుద్దేసుకోవాలి. ఎక్కడిదక్కడే ఉంది కాబట్టి కొంచెం క్లీన్ చేసుకొని ఇక వంట చేసి స్నానం చేస్తే అయిపోద్ది అండి. ఇక ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి ఇక చూడండి దొండకాయ ఫ్రై చారు. ఓకే కట్.
మళ్ళీ అది ఓకేనా?
లక్కీ ఎక్కడికి?
ప్రసాద్ అన్నయ్య దగ్గరికి వెళ్ళా.
పెద్ద ప్రసాదాన్ని దగ్గరికి వెళ్ళినవా?
ఆడుకోవడానికి.
ఇంకోండి రైస్ అయితే అయిపోయింది అయిపోతుంది, ఉమ్మకెళ్తుంది అనమాట. కొంచెం పలుగ్గుందిగా, వాటర్ వేసుకుంటాను. కొంచెం బియ్యం బియ్యం ఉంది.
బాయ్ బాయ్, నేను ఆడుకోవడానికి వెళ్తున్నా ప్రసాద్ అన్నయ్య దగ్గర.
ఇంకోండి బియ్యం బియ్యం ఉంది కదా.
అబ్బా, నేను అన్నయ్య దగ్గరికి ఆడుకోవడానికి వెళ్తున్నా బాబాయ్.
అల్రజ ఏంటది?
ఆడుకోవడానికి వెళ్తున్నా అన్నయ్య దగ్గరికి,
ఎక్కడికి?
పెద్ద ప్రసాద్ అన్నయ్య దగ్గర.
పెద్ద ప్రసాదాన్నయ్య.
Bye bye, tata, see you.
ఆహా, బాయ్ బాయ్, టాటా సీయు. పర్వాలేదే, అల్ర చేతి ఊరుకోను. చూడండి అండి, మధ్యలో మా అబ్బాయి గొడవ ఒకటి. స్కూల్ ఎండ్లో ఇంకా ఇవాళ రేపట్లయితే స్కూల్స్ అయిపోతాయండి. మ్యాక్సిమం మా సార్ వాళ్ళకైతే రేపు రేపటితో లాస్ట్. ఇక మా అబ్బాయిలకు కూడా రేపుతో లాస్ట్ అనుకుంటే ఇవాళ రేపుతోనే. ఇంకా అతను ఫోర్ డేస్ నుంచి పంపించట్లేదులేండి, ఎందుకంటే కొంచెం బాగా ఎండలు వస్తున్నాయి కదా పిల్లలు. మన ఊరెళ్ళి వచ్చామండి, కొంచెం వెళ్ళాను మీకు వీడియోలో చూపించాను. ఊరెళ్ళి వచ్చాము, ఆ రోజు బాగా ఎండ వచ్చింది. పిల్లగాడు ఆ రోజు కొంచెం ఎండ దెబ్బ తిన్నట్టు ఉన్నాడు. ఇంకెందుకులే ఇంకెంత ఎండక ఇది ఫోర్ డేసే కదా అన్నట్టు పంపించట్లేదు. ఇక ఎలా రేపటితోనే స్కూల్స్ అయితే అయిపోతాయండి. ఇక చూడండి కొంచెం అయితే నీళ్ళు పోసాను. అయ్యో ఇట్లా కలిపేసుకొనిగా మూత పెట్టేసుకుంటా ఒక పావు గంట సిమ్లో పెట్టుకుంటే అదే మగ్గిద్దండి. ఇక రైస్ వచ్చేసి ఇక చూడండి దొండకాయ బాగా వేగుతుందండి. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకున్నాం. మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ ఉండదు. అందుకోసం చూడండి బాగోదని చెప్పేసి దగ్గరుండి సిమ్లో పెట్టుకున్నానండి. ఎంత సిమ్లో పెట్టుకొని ఎంత జాగ్రత్తగా వేయించినా చూడండి కొంచెం అంటుకుంటూనే ఉంది, అడుగు అంటుకుంటూనే ఉంటుంది. అందుకోసం మూత అయితే మూత పెట్టకుండా సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని పద్దాకు కలుపుకుంటా కలుపుకుంటూ అయితే చేసుకుంటున్నాం మాడిపోకుండా. చూడండి కలర్ఫుల్గా ఉందండి కర్రీ మాత్రం చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. ఇక ఇంకొక పది నిమిషాలు అయితే కర్రీ కూడా ప్రిపేర్ అయిపోద్దండి. అప్పుడు చారు పెట్టేసుకుంటాను. చారు అంటే ఇక దాన్ని పచ్చి పులుసులా కలిపేసుకో. చూడండి రైస్ అయితే అయిపోయింది. దొండకాయ కూడా అయిపోయింది, చాలా వరకు అయిపోయింది. కారం చల్లేస్తాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొంచెం కారం కూడా వేస్తా. కారం నేనైతే తగ్గించేస్తానండి. చూడండి కారం ఎక్కువ ఉంటే మాత్రం తినం మేము. చూడండి కొంచెం అర స్పూను. ఈ కొంచెం అయితేనే కర్రీ ఎర్రగా ఉంది. కొంచెం చికెన్ మసాలా వేస్తాను లైట్గా. ప్యాకెట్ అయిపోయినట్టు ఇక అయిపోయిందండి. ఇంకా సిమ్ మామూలుగా ఒక ఫైవ్ మినిట్స్ కారం మసాలా వేసారు కాబట్టి సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటాను. ఇక ఉంచేసుకొని ఇక ఆపేస్తాను గ్యాస్. హాయ్ అండి, దొండకాయ ఫ్రై చేశాను కదా. ఫ్రై అంటే ఎక్కువ ఇష్టం తింటారు, చారు ఉంటేనే ఇష్టంగా తింటారు కాబట్టి చారు చేస్తాను. చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి చారు కోసం. ఇదిగోండి చూడండి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆగు నాన్న ఆనియన్స్ ఉన్నాయి.
సాయంత్రం నాకు
ఆనియన్స్ మాత్రం ఇందులో చింతపండు పులుసులో కలుపుకుంటానండి.
సాయంత్రం నాకు ఫస్ట్ టెన్ రూపీస్ ఇవ్వాలి.
ఆనియన్స్ వేసాం కదండి, ఆనియన్స్ని బాగా పిసుక్కోవాలండి. చారులోని రసంలో చింతపండు రసంలో బాగా పిసుక్కోవాలండి. పిసుక్కున్న తాలింపు వేస్తాను. ఇదిగోండి తాలింపులు, జీలకర్ర, ఆవాలు అన్నీ తగ్గిన వేసుకోవాలండి. ఇదిగోండి ఇది కూడా కరివేపాకు, కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
తాలింపు అయితే వేగిందండి. తాలింపు తాలింపు తెచ్చి దీంట్లో పోస్తున్నా.
అమ్మ ఇంక నాకు వద్దు.
వద్దా? ఐదు తిని పప్పులతో తినవే. తిన్నవా? ఏం కూర? ఏంది అడ్డం చేస్తుంది అంటున్నా? అమ్మా నొప్పి పట్టిందా? కదలట్లేదా? కదలేదాన్ని. మళ్ళీ వస్తా మళ్ళీ వస్తాను. ఉండారా బ్యాచ్? ఇగో అబ్బా ఏం కూర
దొండకాయ
నువ్వే చేసినవా?
వాళ్ళ దొండకాయ మాది రెండు కాదు. అదిగో ఇన్ని నలుగురికే మాడిసా. ఏంటి
సరే పడిద్ది. చింతపండు పాత చింతపండు, కొత్తది కాదు, అందుకే కలర్లో వచ్చింది. బాగుంది. ఏంది ఏడవాళ్ళు ఆడబండారు?
ఇప్పుడు ఇలా ఆడిపోయింది. అటు చల్లటి గాలి తోలుద్ది, అటే చల్లటి గాలి తోలుద్దమ్మా.
అవును, ఇటే చల్లంగా ఉందిగా.
రేట్లు కూడా ఆడే వేసుకుంటుంది.
తిన్నారా?
కూర అనుకున్నా అనుకున్నా గోంగూర పచ్చడి వేసుకుని తిందాం అనుకుంటే ఏమీ లేదు. కొట్టుకాడు పోయి పది రూపాయలు బెండకాయలు తెచ్చి మాడిసా. అదే వాడు కొద్దిగా చేయమంటే వాడు కొద్దిగా
ఇదిగోండి, సీసాలో పెట్టా కదా, గాజు సీసాలోనే అన్న ఉదయం మామిడికాయ పచ్చడి, అందులో కొంచెం అయితే పెట్టాడు. పెట్టు, మంచిగా ఆడుకో, ఆడుకో. చల్లగా ఉంది కూలర్ గాలి కింద, ఫ్యాన్ గాలి కింద నుంచి పెట్టి వెళ్ళొద్దు నాన్న, విన్నావా? ఇదిగోండి పొద్దున గాసు సీసాలో పెట్టాను కదా, ఇది కొంచెం ఇందులో అన్నం వేసుకుంటున్నా, కలుపుకొని తింటా. ఇక చారు మా అబ్బాయి వదిలేసిండు, ఇక తింటానండి. ఓకే.